హలో అందరికీ, welcome back to our channel. అందరికీ ముందుగా హ్యాపీ వినాయక చవితి. ఇది వచ్చేసి వినాయక చవితి ముందు రోజు వ్లాగ్ అనమాట.
మా ఇంట్లో వినాయక చవితి పూజ ఎలా చేసాము ఏంటి అనేది ఈ వ్లాగ్లో చూసేయండి. మనం చేసుకునే పండుగల్లో ఈ వినాయక చవితికి ఉన్న హడావిడి ఇంకా దేనికి ఉండదు. ఒక 2 డేస్ ముందు నుంచి హడావిడి అంతా స్టార్ట్ అయిపోతుంది. వినాయక చవితి ముందు రోజు మా ఊరు గుళ్ళో ఉన్న వినాయకుడి విగ్రహాన్ని అయితే ఊరేగిస్తున్నారనమాట. సో మా వీధిలోంచి వెళ్తుంది కదా, దండం పెట్టుకోవచ్చని అయితే బయటకు వచ్చాము. రథంలో కూర్చున్న చిన్ని వినాయకుడిని మీరు కూడా చూసేయండి. కన్నయ్య స్కూల్ టైం అయిపోయింది కదా, వెళ్ళి తీసుకొచ్చేద్దాం అన్నట్టుగా వెళ్ళాను. ఇక్కడ వీళ్ళ స్కూల్లో కూడా వినాయక చవితి సెలబ్రేషన్స్ అయితే జరుగుతున్నాయి.
యాక్చువల్లీ వీళ్ళ వార్డులో జరిగిన వినాయక చవితి సెలబ్రేషన్ క్లిప్పింగ్స్ అయితే వీడియో తీద్దాం అనుకున్నా, కానీ నన్ను చూసి బయటకు వచ్చేసాడు అనమాట. వీడితో వీడియో హ్యాండిల్ చేయడం అంటే అస్సలు అవదని చెప్పి ఇంకా లైట్ తీసుకున్నా.
వీడిని క్లాస్ నుంచి తీసుకొచ్చేటప్పుడు అయితే ఇక్కడ డాన్స్ పర్ఫార్మెన్స్ జరుగుతుంది, కానీ అప్పటికే క్లైమేట్ కొంచెం బాగాలేదని చెప్పి ఆగకుండా ఇంక ఇంటికి వచ్చేసాము. ఇది వచ్చేసి వినాయక చవితి ముందు రోజు నైట్ తీసిన వీడియో. మా కన్నయ్య అయితే అప్పుడే పడుకుని లేచాడు అనమాట. అసలు ఫుడ్ ఏం సరిగ్గా తినట్లేదని చెప్పి వాడి కోసం సెర్లాక్ ప్రిపేర్ చేశాను. సో అది కూడా వాడు ఒక్క స్పూన్ కూడా తినలేదనమాట. సర్లే అని పక్కన పెట్టేసి ఇంకా పూజకు కావాల్సినవి అన్ని మేము రెడీ చేసుకుంటున్నాము. వీడి కారు దగ్గర ఏదో సౌండ్ వస్తుంది ఏంటి అని చూస్తే ఎలకనమాట. వీడి సెర్లాక్ తినడానికి చాలా ట్రై చేసేస్తుంది. నేను వీడియో తీస్తుంటే లైట్ ఆన్ అవ్విద్ది కదా, సో గిన్నెతో సహా ఎటో వెళ్ళిపోయింది అనమాట. చాలా ఫన్నీగా అనిపించింది ఆ రోజైతే. ఎప్పుడు రాని ఎలుక ఇలా వినాయక చవితి ముందు రోజు ఫుడ్ గురించి వచ్చిందని మేము కూడా చాలా షాక్ అయ్యాము.
చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ నచ్చే పండుగ ఏదైనా ఉంది అంటే అది వినాయక చవితే. మనకు కూడా ఇంట్లో పూజకు సంబంధించిన పనులు ముందు రోజు నుంచి చేయాల్సినవి అయితే చాలానే ఉంటాయి కదా.
వినాయక చవితి ముందు రోజు ఫస్ట్ చేసే పని ఏదైనా ఉంది అంటే పాలవెల్లి కట్టడం. అంటే పాలవెల్లిని నీట్గా కడిగి పసుపు రాసి గంధంతో కుంకుమతో బొట్లు పెడతాము. అండ్ ఫ్రూట్స్ ని కూడా కడిగి వాటికి కూడా పసుపు రాసి బొట్లు పెట్టి అవి పాలవెల్లి కట్టడానికి వాడే దారానికి కూడా పసుపు రాసే కడతాము. ఈ పాలవెల్లిని రెడీ చేయడం అనేది వినాయక చవితి ముందు రోజు చేసుకుంటే నెక్స్ట్ డే మనకి టైం చాలా సేవ్ అవుతుంది. నా చిన్నప్పటి నుంచి కూడా ఈ పాలవెల్లిని రెడీ చేసే డ్యూటీ అయితే నేనే తీసుకునేదాన్ని. నేను ఇక్కడ పాలవెల్లిని రెడీ చేస్తుంటే లోపల నుంచి మా కన్నయ్య వచ్చేసి నేను బొట్లు పెట్టేస్తాను, గంధం పసుపు కుంకుమ అన్ని కలిపేసి కింద అయితే వంపేసి చాలా చండాలం చేసేసాడు. ఆ కిందంతా క్లీన్ చేసి వాడిని లోపల తీసుకెళ్లి టీవీ పెట్టి నేను బయటకు వచ్చి ఇలా ఫ్రూట్స్ కి అయితే పసుపు రాసి బొట్లు పెడదామని రెడీ చేసుకుంటుంటే సైలెంట్ గా బయటకు వచ్చేసి కొన్ని ఫ్రూట్స్ అయితే పక్కన పెట్టాను. సో వాటికైతే తొడుమలు తీసేసాడు అనమాట. అవైతే ఇంకా పాలవెల్లి కట్టడానికి లేక పక్కన పెట్టేశాను. అక్కడికే మా కన్నయ్యనైతే మా అమ్మ చూసుకుంటూనే ఉంది, కానీ నేను ఎక్కడుంటే అక్కడికి వచ్చేసి నా చుట్టూ తిరుగుతూ విసిగించేసి బుర్ర తినేస్తాడనమాట. మొన్న ఒక షార్ట్ వీడియోలో మా కన్నయ్య ఫోన్ చూస్తే చాలు పగలగొట్టేస్తున్నాడు అని చెప్తే ఒక ఆవిడైతే ఇలా కామెంట్ చేశారు, అబ్బాయిలు అంటేనే అల్లరి, మా మనవాడు కూడా ఇంతే అని. ఆ కామెంట్ చూసి మా కన్నయ్య లాంటి వాళ్ళు ఇంకా చాలా మంది ఉన్నారని అయితే నవ్వుకున్నాను. ఇంక ఇది వచ్చేసి వినాయక చవితి రోజు మార్నింగ్ అనమాట.
వీడితో ఫ్రూట్స్ అన్ని కట్టడం అవ్వలేదు కదా అని చెప్పి పక్కన పెట్టేసి ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఇలా మళ్ళీ కొన్ని ఫ్రూట్స్ అయితే కడుతున్నాను. పాలవెల్లిని రెడీ చేసేసాక తర్వాత పూజకి అంతా రెడీ చేసుకుంటాం కదా. ఫస్ట్ అయితే నేల మీద కడిగేసి బియ్య పిండితో పద్మం వేసి పైన పసుపు కుంకుమతో కూడా వేసి దానిపైన పూజకు సంబంధించిన పీట వేసి కొన్ని బియ్యం కూడా పోసి దానిపైన ఒక కొత్త జాకెట్ ముక్క అయితే వేసి అప్పుడు వినాయకుడిని పెడతాము. వినాయకుడికి ఎంతో ఇష్టమైన నైవేద్యాలన్నిటినీ కూడా అక్కడ పక్కన అరిటాకు వేసి అయితే సర్దుకుంటున్నాను. సో మేము ఇక్కడ నైవేద్యాలు ఏమేమి చేసామంటే వినాయక చవితికి మెయిన్ గా చేసే ప్రసాదాల్లో ఫస్ట్ అయితే ఉండ్రాళ్ళు. ఈ ఉండ్రాళ్ళు అయితే స్వామివారికి కూడా చాలా ఇష్టం. సెకండ్ వన్ వచ్చేసి మోదక్. సో నాకు ఆ ప్రిపరేషన్ తెలియదు అనమాట, అందుకే నేను ఇంక ఇయర్ అయితే ఏం చేయలేదు. కొన్ని ప్లేసెస్లో అయితే పాల తాలికలు కూడా ప్రిపేర్ చేసుకుంటారు కదా. ఇంతకీ మేము ఏమేం ప్రసాదాలు పెట్టామో చెప్పలేదు కదా. గారెలు, ఉండ్రాళ్ళు, పరమాన్నం, పులిహోర, శనగలు, కుడుములు, అప్పాలు, పాలకాయలు, బూరెలు, చలిమిడి వడపప్పు, పటికి బెల్లం, డ్రై ఫ్రూట్స్ అండ్ ఫ్రూట్స్, లాస్ట్లో ఆవు పాలు కూడా. సో ఇవన్నీ ప్రసాదాలు పెట్టి పూజ చేసుకోవడం అయితే స్టార్ట్ చేశాను. పూజ అయ్యాక చేతికి కట్టుకున్న తోరాలు వినాయకుడు గౌరీదేవి దగ్గర పెట్టి దీపారాధన కూడా చేసుకున్నాను. పూజ చేసుకుంటుంది కానీ కథ చదవట్లేదు ఏంటి అని చూస్తున్నారా? సో పక్కన అయితే ఫోన్లో ప్లే అవుతుంది అనమాట అష్టోత్తర పూజ అండ్ కథ కూడా. నేను చేసుకున్న పూజ కంప్లీట్ వీడియో అయితే ఏమి షూట్ చేయలేదు, జస్ట్ చిన్న చిన్న క్లిప్పింగ్స్ యాడ్ చేశాను అంతే. పూజ అంతా అయిపోయాక లాస్ట్లో నైవేద్యం సమర్పించి కొబ్బరికాయ కూడా కొట్టేశాను. మొన్న వరలక్ష్మి వ్రతానికి అయితే నేను మా అమ్మ కలిసి పూజ చేసుకున్నాం కదా, కానీ వినాయక చవితికి అయితే నేను ఒక్కదాన్నే పూజ చేసుకున్నా. ఎందుకంటే మాకు బుడంకాయ ఉన్నాడు కదా, వాడిని జాగ్రత్తగా చూసుకోకపోతే పూజలు అన్ని గందరగోళం చేసేస్తాడని ఇంకా మా అమ్మ అయితే ఆగిపోయింది. పూజ అంతా అయ్యాక లాస్ట్ లో వచ్చి అక్షంతలు వేసుకుని అయితే దండం పెట్టుకుంది. మా ఇంటి వినాయక చవితి పూజ అయితే చాలా ప్రశాంతంగా అయ్యింది అండ్ చాలా బాగా చేసుకున్నాం. వినాయక చవితి రోజు అయితే మార్నింగ్ టైంలో చాలా వర్షం పడింది కదా. నార్మల్ డేస్లో ఎలా ఉన్నా ఇలా పండగల టైంలో వర్షం పడితే అది కూడా మంచికే అంటారు. వినాయక చవితి రోజు మనకున్న వెహికల్స్ కూడా పూజ చేసుకుంటాం కదా. సో మా బుజ్జి స్కూటీకి కూడా మా హస్బెండ్ అయితే పూజ చేసేసారు. ఇంతకీ మీకు వినాయక చవితి రోజు చేసే ప్రసాదాల్లో ఏదంటే ఇష్టమో కామెంట్ చేయండి. వినాయక చవితి రోజు అయితే మా లంచ్ ప్లేట్ ఇలా ఉంది, చాలా కలర్ఫుల్గా బాగుంది కదా. వినాయక చవితి అని నెక్స్ట్ డే మా అమ్మ వాళ్ళు అయితే వినాయకుడిని నిలబెట్టిన దగ్గర పూజ అయితే చేయించుకున్నారనమాట. అక్కడ ప్రసాదాలు ఇవి. మీ ఇంట్లో వినాయక చవితి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయండి. అండ్ మన వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.